ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పెనుగంచిప్రోలు తిరుపతమ్మ చిన్న తిరునాళ్లలో వైసీపీ కార్యకర్తలు రాళ్ల దాడికి పాల్పడ్డారు. దాడిలో విధులు నిర్వహిస్తున్న నలుగురు పోలీస్ సిబ్బందికి తీవ్ర గాయాలయ్యాయి. జగ్గయ్యపేట సీఐ వెంకటేశ్వర్లకు తలకు గాయమైంది. విధుల్లో ఉన్న ఏసీపీలు తిలక్ రామచంద్ర ప్రసాదరావు, సీఐలు వెంకటేశ్వర్లు, ఎల్ నాయుడు అప్రమత్తమై పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. రాళ్ల దాడిలో పలువురు తెలుగుదేశం కార్యకర్తలకు గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన నలుగురు పోలీస్ సిబ్బందిని నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లింగస్వామిని అడిగి తెలుసుకుందాం. లింగస్వామి, చెప్పండి, ఘర్షణ ఎలా జరిగింది?
వెంకటేష్, పెనుగంచిప్రోలు ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో గత 2 రోజుల నుంచి తిరుపతమ్మ తల్లి తిరునాళ్లు వైభవంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఈ రోజు తెల్లవారుజామున తిరుపతమ్మ అమ్మవారికి సంబంధించినటువంటి ప్రభల ఉత్సవం జరుగుతుంది. ఈ ప్రభలకు సంబంధించి అన్ని పార్టీల వారు ప్రభలు కట్టుకొని తిరుపతమ్మ ఆలయం వరకు వెళ్తున్నారు. ఈ క్రమంలో వైసీపీకి సంబంధించినటువంటి ప్రభ ఆలయానికి వెళ్లే క్రమంలో పోలీస్ స్టేషన్ దగ్గర రద్దీ ఎక్కువగా ఉండటంతో పోలీసులు వైసీపీ ప్రభను కొద్దిసేపు ఆపేశారు. దీనికి తట్టుకోలేని వైసీపీ కార్యకర్తలు పోలీసుల మీద ఒకేసారిగా మూకుమ్మడి దాడికి తెగబడ్డారు. అందిన రాళ్లు, చేతికున్న వస్తువులు మొత్తం నీళ్ల సీసాలు వాళ్ళ మీద విసిరేయడంతో పోలీసులకి గాయాలయ్యాయి. నలుగురు పోలీసులకి తీవ్రంగా గాయమవడంతో వెంటనే వారిని నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొందరికి అక్కడే ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలకి, మిగతా ప్రజలకి కూడా గాయాలయ్యాయి. వారిని కూడా పోలీసులు ఆసుపత్రికి తరలించారు. వెంటనే అప్రమత్తమైనటువంటి పోలీసులు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరూ తీసుకొచ్చి అల్లర్లను అణిచివేశారు. ఆ తర్వాత ఈ శోభయాత్రను ప్రశాంతంగా సాగేందుకు ముందుకు నడిపించారు. ఈ మొత్తం మీద వైసీపీ కార్యకర్తలు ఎందుకు ఈ విధంగా ఒకేసారి పోలీసుల మీద తెగబడ్డారనే విషయం మీద పోలీసు ఉన్నతాధికారులు అక్కడ చేరుకున్నారు.
నందిగామ ఏసీపీ తిలక్ ఆధ్వర్యంలో విచారణ కూడా చేస్తున్నారు. ఇప్పటికీ కొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ మిగతా వారిని కూడా తీసుకునేందుకు ఇప్పటికీ సీసీ కెమెరాలు కానీ ఆ డ్రోన్ కెమెరాలతో ఉన్న దృశ్యాలను వాళ్ళు సేకరించి ఎవరు ఈ దాడిలో పాల్గొన్నారు, ఎందుకు ఇలా ప్రేరేపితంగా వ్యవహరించిన అంశాల మీద పోలీసులు విచారణ చేస్తున్నారు. వెంకటేష్.
ధన్యవాదాలు లింగస్వామి. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు తిరుపతమ్మ చిన్న తిరునాల్లో వైసీపీ కార్యకర్తలు పోలీసులపై రాళ్ల దాడికి తెగబడ్డారు. స్థానిక పోలీస్ స్టేషన్ మీదుగా వైసీపీ శ్రేణులు ప్రభలను తీసుకెళ్తుండగా పోలీసులు ఆపారు. ఈ పోలీసులతో వాగ్వాదం జరగడంతో వైసీపీ శ్రేణులు వాళ్లపై రాళ్లు రువ్వారు. ఈ ఘటనలో విధులు నిర్వహిస్తున్న నలుగురు పోలీస్ సిబ్బందికి తీవ్ర గాయాలయ్యాయి. జగ్గయ్యపేట సీఐ వెంకటేశ్వర్లు తలకు గాయమైంది. రాళ్ల దాడిలో పలువురు టీడీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన నలుగురు పోలీస్ సిబ్బందిని నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు అప్రమత్తమై పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు తిరుపతమ్మ చిన్న తిరునాల్లో వైసీపీ కార్యకర్తలు పోలీసులపై రాళ్ల దాడికి తెగబడ్డారు. స్థానిక పోలీస్ స్టేషన్ మీదుగా వైసీపీ శ్రేణులు ప్రభలను తీసుకెళ్తుండగా పోలీసులు ఆపారు. ఈ క్రమంలో పోలీసులతో వాగ్వాదం జరగడంతో వైసీపీ శ్రేణులు వాళ్లపై రాళ్లు రువ్వారు. ఈ ఘటనలో విధులు నిర్వహిస్తున్న నలుగురు పోలీస్ సిబ్బందికి తీవ్ర గాయాలయ్యాయి. జగ్గయ్యపేట సీఐ వెంకటేశ్వర్లు తలకు గాయమైంది. రాళ్ల దాడిలో పలువురు టీడీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన నలుగురు పోలీస్ సిబ్బందిని నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు అప్రమత్తమై పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు తిరుపతమ్మ చిన్న తిరునాల్లో వైసీపీ కార్యకర్తలు పోలీసులపై రాళ్ల దాడికి తెగబడ్డారు. స్థానిక పోలీస్ స్టేషన్ మీదుగా వైసీపీ శ్రేణులు ప్రభలను తీసుకెళ్తుండగా పోలీసులు ఆపారు. ఈ క్రమంలో పోలీసులతో వాగ్వాదం జరగడంతో వైసీపీ శ్రేణులు వాళ్లపై రాళ్లు రువ్వారు. ఈ ఘటనలో విధులు నిర్వహిస్తున్న నలుగురు పోలీస్ సిబ్బందికి తీవ్ర గాయాలయ్యాయి. జగ్గయ్యపేట సీఐ వెంకటేశ్వర్లు తలకు గాయమైంది. రాళ్ల దాడిలో పలువురు టీడీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన నలుగురు పోలీస్ సిబ్బందిని నందిగామ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పోలీసులు అప్రమత్తమై పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.